హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నేను సేకరించుకున్న శ్లోకాల్లో మరో దాన్ని నేను మీతో పంచుకుంటున్నానండి, దాని విశ్లేషణ సహా. ఇది సాధారణంగా మా సాధు సన్యాసుల్లో తమ ప్రవచనం ప్రారంభించేటప్పుడు ప్రార్థనా శ్లోకాల్లో ఒకటిగా ఇది పాడుకుంటూ ఉంటారు. చాలామందికి ఇది తెలిసి ఉన్న శ్లోకమే, ముందుగా పఠిస్తున్నాను. సదాశివ సమారంభా వ్యాస శంకర మధ్యమా అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరా. సదాశివుడు ఈ త్రిలోకాలకి, సర్వ జగత్తులకి తొలి గురువు. దక్షిణామూర్తి రూపంలో కూడాను ఆత్మజ్ఞానాన్ని బోధించినటువంటి వాడు. కాబట్టి సదాశివునితో ప్రారంభించి వ్యాసుడు, అలాగే శంకరుడు అంటే జగద్గురు ఆదిశంకరాచార్యుల వారితో సహా ఇప్పుడు తమకు జ్ఞానగురువు, దీక్షా గురువు ఎవరై ఉన్నారో అస్మదాచార్య పర్యంతం. కొంతమంది అక్కడ తమ దీక్షా గురువునో లేదా జ్ఞాన గురువునో చెప్పుకుంటూ ఉంటారు. నేను మూల శ్లోకాన్ని మీతో పంచుకున్నాను. కొంతమంది పర్యంతాం అంటూ తాకు దీర్ఘం ఇస్తారు. నేను సంస్కృత పండితుల నుండి విన్నదేమంటే అక్కడ హ్రస్వమే పలకాలి, పర్యంతం, పర్యంతాం కాదు అని. ఒకవేళ తప్పైతే మన్నించాలి. కాబట్టి అస్మదాచార్య పర్యంతం, నా గురువు వరకు ఉన్న గురు పరంపరకంతటికి వందే గురు పరంపర. గురు పరంపరలకన్నింటికి శంకర్ల వారు మఠం నాయంలో అయితే 10 సాంప్రదాయాల్ని చెప్తారు. నేనైతే గిరి సాంప్రదాయంలో ఉన్నాను. వాటి గురించిన విశ్లేషణని నేను మీతో మరోసారి పంచుకుంటాను. ఏ సాంప్రదాయంలో ఉన్నప్పటికీ ఆ గురు పరంపరలో తమ సాంప్రదాయమే కాదు, ఏ సాంప్రదాయమైనా జగత్తుకి దిశానిర్దేశం చేసి శిష్యులకి దారి చూపెట్టిన జ్ఞానబోధ చేసినటువంటి గురువులందరికీ కూడాను నమస్కరిస్తున్నాను. ఇది పదే పదే వల్లించడం రీత్యా మన అహాన్ని దాటి వినయాన్ని శీలించవచ్చు. వినయపూరిత హృదయమే జ్ఞానాన్ని గ్రహించగలదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి మనం పెద్దలు చూపిన మార్గంలో ప్రయాణించగలమని ఆశిస్తూ, ఆ విధంగా మనల్ని ఈశ్వరుడు నడిపింపచేయాలని ప్రార్థిస్తూ హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please support my channel and spread my videos. Thank you for watching.